అక్క అక్క రేపు హోలీ కదా, హోలీ కలర్స్ కి తాతయ్య డబ్బులు అడుగుదామా?
చెర్రీ,
అవునక్క, తాతయ్యని హోలీ కలర్స్ కి డబ్బులు అడుగుదాంపా.
సరే తాతయ్యని హోలీ కలర్స్ కి డబ్బులు అడుగుదాం రాండి.
ఏమైంది నాన్న, మొహాలన్నీ అంత డల్లుగా పెట్టిర్రు?
రేపు హోలీ కలర్స్ కి తాతయ్యని మేము డబ్బులు అడిగితే తాతయ్య మాకు డబ్బులు ఇవ్వలేదు.
తాతయ్య
నువ్వైనా మాకు 100 రూపీస్ ఇయ్యవా పిన్ని?
అలా కాదు నాన్న, స్కూల్కి కలర్స్ తీసుకెళ్తే వాటి వల్ల కళ్ళు ఖరాబ్ అయితే మొహం నల్లగా అవుతుంది, అందుకే తాతయ్య వద్దన్నాడు.
ప్లీజ్ పిన్ని.
అలా కాదు నాన్న, కాకపోతే వెళ్ళి బాబాయ్ని అడగండి, సరేనా?
హాయ్ చిన్ని, ఏం సంగతి రా, అంత నిమ్మలం కూర్చున్నారు?
హాయ్ బాబయ్య. ఏం లేదు బాబయ్య, హోలీ కలర్స్కి డబ్బులు ఇమ్మంటుంటే ఎవరు ఇవ్వట్లేదు.
హోలీ కలర్స్ డబ్బులారా? నేను ఇస్తాలే, ఎంత కావాలి?
వద్దు బాబయ్య, పిన్ని వాళ్ళు అన్నారు ఈ కలర్స్ ఆడితే కెమికల్స్ అవన్నీ ఉంటాయి,
అవన్నీ ఎందుకురా నాన్న, అవన్నీ ఎందుకు? మీకు హోలీ కలర్స్కి డబ్బులు కావాలి, నేను ఇస్తా. మంచిగా మీరు హోలీ కలర్స్ తీసుకోండి, మంచిగా ఆడుకోండి, ఓకేనా? డల్లు ఉండొద్దు.
ఇవి కాకుండా న్యాచురల్గా కలర్స్ ఉండవా బాబయ్య?
అవును బాబయ్య, న్యాచురల్ కలర్స్ ఉన్నావా?
న్యాచురల్ కలర్స్ ఎందుకు ఉండవురా? మీకు న్యాచురల్ కలర్స్ కావాలా? మరి న్యాచురల్ కలర్స్ కావాలంటే అవి మనం ఫారెస్ట్లోకి వెళ్ళి తెచ్చుకోవాలి.
కావాలి బాబయ్య.
ఆ ఫ్లవర్స్, హోలీ ఫ్లవర్స్ అని ఉంటాయి. మీకు అలా కెమికల్ కలర్స్ ఏమి ఉండవు, అదంతా ఎక్సలెంట్ ప్రాసెస్. రేపు మీ టీచర్లు స్కూల్కి తీసుకురమ్మన్నారా కలర్స్?
ఎస్ బాబయ్య.
అవును బాబయ్య.
రేపు మీ స్కూల్లో హోలీ సెలబ్రేషన్కి మీ టీచర్స్ కలర్స్ ఏమన్నారా?
అవును బాబయ్య.
అవును బాబయ్య.
నేను న్యాచురల్గా మంచి కలర్స్ మీకు ఇప్పిస్తాను, ఓకేనా?
ఓకే బాబయ్య.
ఓకే బాబయ్య.
బాబయ్య మాకు మరింత ఇయ్యవా?
ఇగో నాన్న, తీసుకో నాన్న. వీటితోని హోలీ చేసుకుంటే ఎక్సలెంట్. మీకు హోలీ కలర్స్ అని డిసప్పాయింట్ అవసరం లేదు. ఇవి న్యాచురల్ కలర్స్, వీటితోని మీరు ఎంత అంటే అంత కలర్ చేసుకోవచ్చు. హోలీ పండుగ అంటేనే హ్యాపీ పండుగ, ఎంజాయ్ తీసుకోండి. ఇగో సరే, వీటితోని హోలీ ఆడుకుంటే ఎక్సలెంట్ ఉంటుంది, ఎటువంటి హార్మ్ఫుల్ కాదు, ఇది న్యాచురల్. వీటితోని హోలీ ఎలా చేసుకోవాలో తెచ్చి చూపెట్టినా మీకు.
చూపి బాబయ్య.
వెళ్దామయ్యా?
వెళ్దాం బాబయ్య.
సూపర్. మీకు హోలీ కలర్స్ అన్ని సరిపోతాయారా?
సరిపోతాయి బాబయ్య.
ఆరాధ్య చూడు, మనం అక్కడి నుంచి తెచ్చుకున్న ఫ్లవర్స్ అన్ని, హోలీ ఫ్లవర్స్ అన్ని మరిగించుకున్నాం 10 నిమిషాలు.
బాబయ్య
10 నిమిషాలు మరిగించుకున్నాక చూడు కలర్ ఎట్లయిందో, ఎంత ఇది చూడు, ఎంత మంచి ఆరెంజ్ కలర్ అయిందా. దీంతో మీరు హ్యాపీగా రేపు మీ పిల్లలందరూ మీ స్కూల్లో మంచి హోలీ ఆడుకోండి. మీకు ఎటువంటి కలర్ హార్మ్ఫుల్ కాదు ఇక.
సరే బాబు.
మీరు హ్యాపీగా ఇప్పుడు.
ఓకే బాబయ్య.
నా కలర్ ఎంత బాగుందో. ఈ కలర్ చల్లారినాక మీకు బాటిల్లో పోషిస్తాను. ఒక్క బాటిల్ మీరు ఎన్ని నీళ్ళు అంటే అన్ని నీళ్ళు కలుపుకోవచ్చు. ఇది అసలైన Holi festival colour.
సరే బాబు.
Smell excellent ఉంది.
అవును బాబయ్య,
స్మెల్ ఎలా ఉంది నాన్న? హార్మ్ఫుల్ కాదు, ఎక్సలెంట్ ఉంటుంది స్మెల్.
బాగుంది బాబయ్య.
స్వీట్ కార్న్ లెక్క ఉందా స్మెల్? రియల్గా అలానే ఉంటుంది, కార్న్ చెట్టు లెక్కనే ఉంటుంది. ఎక్సలెంట్.
చూడండి ఎంత న్యాచురల్. దీంతో మీరు హ్యాపీగా ఆడుకోవచ్చు. ఎంత వాటర్ కలిస్తాయి, మంచి ఎంజాయ్గా న్యాచురల్ హోలీ కలర్స్. దీంతో ఎంతసేపు అయినా ఆడుకోండి. తాత ఏమనరు, పిన్ని మమ్మీ ఎవరు ఏమనరు, నాని కూడా ఏమనరు.
Thank you thank you బాబయ్య.
మంచి హ్యాపీగా ఎంజాయ్ చేయండి హోలీని. హ్యాపీ హోలీ, ఓకేనా?
Thank you బాబయ్య.
మీరు స్కూల్కి వెళ్ళి మంచి ఎంజాయ్ చేయండి. Happy Holi, enjoy. Happy Holi. అందరూ హ్యాపీగా ఉండాలి. ఈ హోలీ అందరికీ కలిసి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మీరు కూడా హోలీ పండుగ చాలా ఎంజాయ్గా జరుపుకోండి, హ్యాపీగా ఉండండి అందరూ. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తూ please like, share, support to Muscle Mantra YouTube channel guys. అందరికీ హ్యాపీ హోలీ మరొక్కసారి. ఈ హోలీ మనందరి జీవితాల్లో మంచి జరగాలని కోరుకుంటూ మరొక్కసారి అందరికీ హ్యాపీ హోలీ. జై హింద్.